మాట్లాడే విధంగా బుద్ధి చెప్పిన చరిత్ర ఈ తెలంగాణ గడ్డకున్నది. ఆలోచించుకో ఒక్కసారి, మీరు కూడా ఆలోచించండి. రద్దు చేస్తా అంటున్నాడు ముఖ్యమంత్రి. ఏం రద్దు చేస్తావు? ఏం షురూ చేసినావు అని రద్దు చేస్తావు నువ్వు? రెండేళ్లలో ఏం చేసినావు నువ్వు? ఒక్కసారి ఇక్కడ ఉన్నాయి చూడుర్రి, ఇటు చుట్టూ పెట్టిర్రు మనోళ్ళు. ఒక్కసారి మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా, ఏం చెప్పిండమ్మా మీకు ఎలక్షన్ల ముందు? అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండున్నర వేలు అన్నాడా? అత్తలకు నాలుగు వేలు వస్తున్నాయా? వస్తున్నాయా వస్తలేవా? ఏం మీకు రహమత్ నగర్లో స్పెషల్గా వస్తున్నాయా ఏమేమన్నా? పెన్షన్ నాలుగు వేలు వస్తుందా? ఆడపిల్లలకి నెలకు రెండున్నర వేలు వస్తుందా? గట్టిగా చెప్పుడు జర, లగాయించి నివడాలి రేవంత్ రెడ్డికి. తులం బంగారం వస్తుందా? వస్తుందా వస్తలేదా? ఆడపిల్లలకి స్కూటీలు వచ్చినాయా? ఇందిరమ్మ ఇండ్లు హైదరాబాద్లో నిండా ఇచ్చిండ్రా? మగ పిల్లలకి ఇస్తా అన్నాడు, ఐదు లక్షల కార్డు వచ్చిందా? స్కాలర్షిప్లు ఐదు లక్షలు ఇస్తా అన్నాడు, వచ్చిందా? నువ్వు షురువు ఏం చేసినావు అని రద్దు చేస్తావు, నాకు అర్థం కాక అడుగుతా. ఒకటే ఒకటి షురు చేసిండు, ఏమిటిది అది? Free bus. ఇక ఆ ఫ్రీ బస్సు అందం చెప్పరాదు. ఆడోళ్ళకు ఫ్రీ అట, మొగోళ్ళకు డబల్ టికెట్ అట. గదేం ఫ్రీ నాకు అర్థం కాదు. కుడి చేత్తో ఇచ్చుడు, ఎడమ చేత్తో గుంజుకునుడు, అదేం ఫ్రీ? మళ్ళీ మీదికెళ్ళి పిల్లగాళ్ళ బస్ ఛార్జీలు కూడా పెంచిండు. ఆడోళ్ళకు ఫ్రీ అట, ఇంట్లుండే మొగోళ్ళకు డబుల్ టికెట్ అట. ఇక మరి ఇచ్చినట్ట తీసుకున్నట్ట? ఓ గట్లున్నది కాంగ్రెస్ వాళ్ళ తెలివితేటలు. ఇంకొక మాట మీరు ఆలోచించమని కోరుతున్నాను నేను, దయచేసి ఆలోచించండి. ఈయన కొత్త షురూ చేసుడు కాదు, పెద్దలు కేసీఆర్ గారు ప్రారంభించిన అన్ని రద్దు చేసిండు. ఏమేమి రద్దు అయినాయి ఒక్కసారి నేను మీకు చెప్తా. కేసీఆర్ కిట్టు రద్దు చేసిండా లేదా? వస్తుందా అయింది? కేసీఆర్ కిట్టు వస్తుందా లేదా? రంజాన్ తోఫా వచ్చిందా? రంజాన్ తోఫా వచ్చిందా? బతుకమ్మ చీర వచ్చిందా? క్రిస్మస్ కానుక వచ్చిందా? తులం బంగారం వచ్చిందా? ఊర్లలో రైతులకు పదిహేను వేలు వచ్చిందా? ఆడపిల్లలకు స్కూటీలు వచ్చినాయా? మరి ఏం చూసేయాలి ఓటు? అట్లాగే కేసీఆర్ గారు మీకు హైదరాబాద్లో కేసీఆర్ గారి ప్రభుత్వం పేదవాళ్ల కోసం ఇరవై వేల లీటర్లు ఉచిత మంచినీళ్ళు ఇచ్చిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక బిల్లులు వస్తున్నాయా లేవా ఇంటికి? క్యా హువా? आ रहा हूं आ रहा हूं आ रहा हूं, जल्दी जल्दबाजी मत करो। उर्दू भी बोलता हूं, अंग्रेजी भी बोलता हूं, हिंदी भी बोलता हूं, अगर आप जरूरत पड़े तो पंजाबी भी बोल लेता हूं। थोड़ी देर सब्र करो मेरे भाई, पहले हमारे बहन आए उनसे बात कर लेंगे, फिर आपसे आप, आपके पास आ जाता हूं। आप एक मर्तबा सोचो, మీరందరూ ఆలోచించుండ్రి. ఇవాళ ఉన్న ఏమీ ఇయ్యలేదు, ఇస్తా అన్నదేది ఒక్కటి కూడా ఇయ్యలేదు. ఇక్కడ పెట్టిండు కదా చూడురి, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, నెలకు నాలుగు వేలు ఇచ్చిండా? విద్యా భరోసా కార్డు ఇస్తా అన్నాడు, ఐదు లక్షలు పొలగాళ్ళకి ఇచ్చిండా?
అగో మైనారిటీలకు చెప్పిండు, అబ్దుల్ కలాం తోఫాయే తాలీం दस हजार देता हूं बोले, हर महीना दिए क्या? पांच हजार देता हूं बोले, टेंथ क्लास बच्चों को दिए क्या? स्पेशल उर्दू मीडियम रिक्रूटमेंट करता हूं बोले, करे क्या? साथ ही साथ आपको हमारे बहनों से कहा गया दो हजार पांच सौ देंगे और स्कूटी देंगे और बहुत कुछ कहा गया था, एक भी चीज अमल नहीं हुआ। आज मुख्यमंत्री साहब को, सीएम साहब को समझ आ गया, जुबली हिल्स में हार तय हो गया, ఓడిపోతా అని అర్థమైంది రేవంత్ రెడ్డి గారికి. అందుకే ఫ్రస్ట్రేషన్ల నిరాశలో నోటికొచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు.